హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. Welcome to my channel Telugu కథలు పార్ట్ ఫైవ్. మాస్ పిల్ల సాఫ్ట్ పిల్లాడు. టైం పదకొండు గంటలు కావడంతో ఇద్దరిని లేపి ఫ్రెష్ అయి కొత్త బట్టలు వేసి కట్టుకొని కిందికి రమ్మని చెప్తారు. ఫ్రెష్ అయి రావడానికి వాష్రూమ్కి వెళ్ళిన కళ్యాణి తనని అద్దంలో చూసుకుంటుంది. నిండుగా కట్టుకున్న చీర, అప్పుడే పెళ్ళయింది అనడానికి గుర్తుగా మెడలో పసుపు తాడుకు వేలాడుతూ ఉండే మంగళసూత్రం, చేతులకు కాళ్లకు పారాణి, నుదుటిన కుంకుమ, కొత్తగా పాపెట్లో చేరిన సింధూరం. పెళ్ళిళ్ళు స్వర్గంలో నిర్ణయించబడతాయని పెద్దలు అంటారు. కానీ నా పెళ్ళి మాత్రం ఒక కారులో నిర్ణయించబడింది అని కొంచెం విరక్తిగా అనుకుంటూ ఫ్రెష్ అయ్యి కొత్త బట్టలు కట్టుకొని కిందికి వస్తుంది కళ్యాణి. కట్ చేస్తే నా జీవితంలో ఊహించని మలుపుతో వచ్చిన ఈ గయ్యాలి పిల్లను ఎలా ఎదుర్కోవాలి, ఇష్టం లేని ఈ బంధాన్ని ఎలా మొదలు పెట్టాలి అనుకుంటూ అద్దంలో తనను తాను చూసుకుంటాడు గౌతమ్. ఏంట్రా గౌతమ్, నీ జీవితం ఒక్కసారిగా తాటి చెట్టు నుంచి కింద పడ్డట్టు అయ్యింది. ముందు ముందు ఈ రౌడీ పిల్లతో ఎలా వేగుతావో ఏంటో అని తనకు తానే సింపతి చెప్పుకొని, ఒక్కసారిగా జీవితం మారిపోయింది. ఒక్క రాత్రిలో పెళ్లి కొడుకును అయిపోయాను. తన ఒంటి మీద బట్టలు చూస్తూ పెళ్లితో కొత్తగా వచ్చిన జంజాన్ని చూసుకుంటూ దీన్ని వదిలించుకోలేనా అని అనుకుంటాడు. కిందికి వచ్చిన ఇద్దరి చేత సత్యనారాయణ వ్రతం చేయిస్తారు. వ్రతఫలాన్ని పొందడానికి ఊరిలో ఉండే సత్యనారాయణ స్వామి గుడికి వెళ్ళి దర్శనం చేసుకుని రమ్మని చెప్తాడు పంతులు గారు. అక్కడి నుంచి రెండు కుటుంబాలు కలిసి సత్యనారాయణ స్వామి గుడికి వెళ్ళి దర్శనం చేసుకుని తిరిగి వచ్చేసరికి సాయంత్రం అయిపోతుంది. ఇద్దరిని కొద్దిసేపు రెస్ట్ తీసుకోమని చెప్పి వాళ్ళ పనుల్లో వాళ్ళు నిమగ్నమై ఉంటారు. వేరువేరు గదుల్లో పడుకుని పడుకున్న ఇద్దరిని రెడీ చేసి ఆ రోజు రాత్రి కార్యానికి ఒకే గదిలోకి పంపిస్తారు. మంచం మీద కూర్చుని ఉన్న గౌతమ్ని చూస్తూ చేయాల్సిందంతా చేసేసి ఇప్పుడు హ్యాపీగా శోభనానికి రెడీ అయిపోయాడు అని తిట్టుకుంటూ పాల గ్లాస్ పక్కన టేబుల్ పైన పెట్టేసి గౌతమ్ వైపు కోపంగా చూస్తుంది కళ్యాణి. ఎందుకలా సీరియస్గా చూస్తున్నావు, నాకు దిష్టి పెడుతున్నావా ఏంటి అంటాడు గౌతమ్. నువ్వేమైనా మన్మధుడివా చూడడానికి, తాటి చెట్టుకు సున్నం వేసినట్టు ఉంటావు అంటుంది కళ్యాణి. మరి నువ్వేమైనా మిస్ ఇండియా అనుకుంటున్నావా, పాలిపోయిన గోడకు సున్నం వేసినట్టు తెల్ల తోలు ఉంటే సరిపోదు అంటాడు గౌతమ్. అందుకేనా ఈ తెల్లతోలు పిల్లతో శోభనానికి రెడీ అయిపోయావు అంటుంది కళ్యాణి. మరి నువ్వేమైనా తక్కువ ఎగేసుకుంటూ వచ్చి నన్ను పెళ్లి చేసుకున్నావు కదా అంటాడు గౌతమ్. నాకేం నిన్ను పెళ్లి చేసుకోవాలని సరదా లేదు, అయితే ఆ ముక్క మీ నాన్నగారి దగ్గర చెప్పాలి, ఇప్పుడు నా మీద అరవడం కాదు అంటాడు గౌతమ్. ఏం నేనే చెప్పాలా, నువ్వు చెప్పకూడదా, అమ్మాయిని అన్ని నేనే చేయాలా అంటుంది కళ్యాణి. అసలు ప్రాబ్లం వచ్చింది నీ వల్ల, మరి నువ్వు కాకపోతే ఇంకెవరు చేస్తారో, నీ ప్రాబ్లంలోకి కెలుక్కోవడానికి నాకేమైనా పని లేదా అంటాడు గౌతమ్. ప్రాబ్లం నా వల్ల వచ్చినా దాన్ని సాల్వ్ చేసే కెపాసిటీ నీకు లేదుగా, ఇప్పుడు ఊరపందిలా నా ముందు అరుస్తున్నావు అంటుంది కళ్యాణి. నేను కాదు ఊరపందిని, నువ్వే ముళ్ళపందివి. రేయ్ ఈ కళ్యాణితో పెట్టుకున్నావంటే చర్మం వలిచేస్తాను అంటుంది. నీకు అంత సీను లేదే, అంత ఉంటే ఇక్కడ దాకా తెచ్చుకునేదానివి కాదు. ఇంట్లో పిల్లి ఊరిలో పులి అని నీలాంటి వాళ్ళని చూసి అంటారు అని అంటాడు గౌతమ్. నేను పిల్లిని కాదురా, నువ్వే కుక్కవి, అడ్డగాడిదవి, దొరికింది కదా అని నన్ను పెళ్లి చేసుకున్నావు అంటుంది కళ్యాణి. నిన్ను పెళ్లి చేసుకోవడానికి నాకేం సరదా లేదు. మీ బాబాయ్ మీ నాన్నగారు వచ్చి నన్ను పెళ్లి చేసుకోమని నన్ను బతిమలాడారు అంటాడు గౌతమ్. రేయ్ మా నాన్న ఏమని అన్నావంటే ఊరుకునేది లేదు. ఏం చేస్తావే, ఏం చేస్తావు, ఏం చేయలేవంటూ మంచం మీద పడుకుంటాడు గౌతమ్. నేను ఇలా కాదురా అని చెప్పి కాలితో నడుము మీద తంతుంది కళ్యాణి. దెబ్బకి మంచం మీద నుంచి కింద పడతాడు గౌతమ్. అబ్బా ఇంత గట్టిగా తన్నావేంటి అడవి పంది, డాక్టర్వి కదా వెళ్ళి మందు రాసుకో, ఇంకోసారి నాతో పెట్టుకున్నావంటే ఎముకలు విరిచేస్తా అంటుంది కళ్యాణి మంచం ఎక్కుతూ. నన్ను తోసేసి నువ్వు మం ఎక్కి మంచం మీద పడుకుంటావా, చెప్తానే నీ సంగతి అని మంచం మీద దొర్లుతూ కళ్యాణిని కిందికి తోచేస్తాడు. ఒరేయ్ అడ్డగాడిద, దున్నపోతులా ఉన్నావు, నా మీద పడతావేంట్రా అంటుంది కళ్యాణి. నన్ను తిట్టావుగా నీకు అలానే అవుతుంది అని చెప్పి మంచం మీద పడుకుంటాడు. రాత్రంతా తిట్టుకుంటూ కొట్టుకుంటూ బెడ్కి చెరొక వైపు అడ్డదిడ్డంగా పడుకుంటారు. తెల్లవారేదాకా డోరు కొట్టిన సౌండ్కి మత్తుగా కదులుతూ బద్ధకంగా ఒళ్ళు విరుస్తూ కాళ్ళని గట్టిగా విదిలిస్తుంది కళ్యాణి. తన కాళ్ళ పక్కన పడుకున్న గౌతమ్ నడుముకి తగిలి మంచం మీద నుంచి దబ్బున కింద పడతాడు గౌతమ్. ఒక్కసారిగా ఉలిక్కిపడి అబ్బా సంపేసింది దయ్యం రాక్షసి అని అంటూ నడుము విరిగిందిరా బాబు, ఏం తన్ను తన్నావు రాక్షసి పిచాచి అని నడుము పట్టుకుని నిల్చుంటాడు. నేను ఎవడు నా కాళ్ళ దగ్గర పడుకోమన్నాడు, వెళ్ళి ఏ మూలనో పడుకోవచ్చు కదా అంటుంది చిరాగ్గా చూస్తుంది కళ్యాణి. ఒసేయ్ ఈ మంచం నీ ఒక్కదానివే కాదే నాది కూడా, అడ్డగాడిదల మంచమంతా ఆక్రమించి పడుకుని తిరిగి నన్నే తంతావా అంటూ కళ్యాణి మీదకి వస్తాడు గౌతమ్. ఇంతలో మళ్ళీ డోర్ కొడుతున్న సౌండ్ వినిపిస్తే వెళ్ళి మంచం మీద పడుకో, ఎవరైనా చూస్తే వాళ్ళకి డౌట్ వస్తుంది అంటూ మంచం మీదకి తోసేస్తుంది. అబ్బా మళ్ళీ తోసేసింది దయ్యం రాక్షసి. శోభనం ఎఫెక్ట్తో ఒళ్ళు నొప్పులు వస్తాయి అంటే ఏమిటో అనుకున్నా, ఇలాంటిదేదో జరుగుతుందనే అసలు పెళ్ళినే వద్దనుకున్నా. నాలాంటి అమాయకునికి ఇలాంటి పెళ్ళాన్ని ఇచ్చావేంట్రా దేవుడా, పాప్కార్న్ నన్ను వేపుకు తిన్నట్టు తింటుంది అంటూ పక్కకు తిరిగి పడుకుంటాడు గౌతమ్. ఈలోగా డోర్ ఓపెన్ చేయడానికి ముందు కళ్యాణి తన చీర మొత్తం నలిగినట్లు చేసి గాజులు జుంకాలు తీసేసి జుట్టు కొంచెం జరిపేసి రెడీ అవుతుంది. ఏం చేస్తుంది ఇది అంటూ తిరిగి చూసిన గౌతమ్ కళ్యాణి చేస్తున్న పనులకు షాక్ అయి చూస్తాడు. ఏయ్ ఏం చేస్తున్నావే అని అడుగుతాడు. ఆహా నువ్వు నన్ను రేప్ చేసినట్టుగా సీన్ క్రియేట్ చేద్దామని దానికోసమే కాస్ట్యూమ్ రెడీ చేసుకుంటున్నా అంటుంది వెటకారంగా కళ్యాణి. ఏయ్ నేనేం చేశానే ఇప్పుడు అందరి ముందు నా పరువు తీయడం అవసరమా అంటూ తల కొట్టుకుంటూ కొట్టుకుంటాడు గౌతమ్. దున్నపోతుల ఒళ్ళు పెంచడం కాదు, కొంచెం బుర్ర కూడా పెంచు. సినిమాలో చూడలేదా, లోపల ఏం జరగలేదు అని వాళ్ళకు అనుమానం రాకుండా కవర్ చేస్తున్నా, నువ్వు ఇప్పుడే లేవకుండా పడుకో అని డోర్ తీయడానికి వెళ్తుంది కళ్యాణి. దీని తెలివి తగిలయ్యా అనుకుంటూ వేరే సైడ్ తిరిగి పడుకుంటాడు గౌతమ్. సిగ్గు నటిస్తూ డోర్ ఓపెన్ చేస్తుంది కళ్యాణి.
తన వాలకం చూసి నవ్వుతూ మెటికలు విరుస్తుంది తన తల్లి శివలక్ష్మి. అమ్మ లేచావా అంటూ తన దగ్గరికి వస్తుంది అత్త అలివేణి. హా అత్తయ్య అంటూ సిగ్గు నటిస్తుంది కళ్యాణి. కొడుకు కోడల్ని అలా చూసి చిన్నగా నవ్వుతూ వెళ్ళి ఫ్రెష్ అయ్యిరా అమ్మ, వాడిని కూడా లేపి ఫ్రెష్ అవ్వమని చెప్పు, గుడికి వెళ్ళాలి అంటుంది అలివేణి. అలాగే అత్తయ్య అని డోర్ వేసుకొని అమ్మయ్య వీళ్ళకి డౌట్ రాలేదు అనుకొని ఫ్రెష్ అవ్వడానికి వెళ్తుంది. ఫ్రెష్ అయ్యి వైలెట్ కలర్ చీర కట్టుకొని అద్దంలో చూసుకుంటూ ఉండగా వెనక ఇంకా పడుకున్న గౌతమ్ కనిపిస్తాడు. ఇంకా లేవడా అనుకుంటూ పెళ్లి చూపుల్లో గట్టిగా అరుస్తుంది. వెళ్ళి చెవుల్లో గట్టిగా అరుస్తుంది. ఆ అంటూ అరుస్తూ లేచి కూర్చుంటాడు గౌతమ్. ఎంతసేపు ఎద్దులా పడుకుంటావు, లేచి ఫ్రెష్ అవ్వు, ఇద్దరిని కిందికి రమ్మన్నారు అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది కళ్యాణి. నువ్వు ఇచ్చిన ట్రీట్మెంట్కు ఇక నిద్ర ఏమొస్తుంది రాక్షసి బల్లి అని తిట్టుకుంటూ ఫ్రెష్ అవుతాడు గౌతమ్. ఇద్దరు వచ్చాక పూజ గదిలో దేవుడికి దీపం పెట్టి ఇద్దరిని గుడికి వెళ్ళమని చెప్పారు. గౌతమ్ డ్రైవ్ చేస్తుంటే పక్కన కూర్చుంటుంది కళ్యాణి. బోర్ కొట్టి పాటలు పెడతాడు. అలా సిచ్యువేషన్ తగ్గట్టు పాటలు వస్తుంటే మళ్ళీ తిట్టుకుంటూ కొట్టుకుంటూ ఉంటారు. అంతేగా నీతో పెళ్లి చేసి నన్ను ఇలా బంధించేశారు అంటుంది కళ్యాణి. అవును, నువ్వు అమాయకులేడివి పిల్లవి, నేనే వల వేసి నిన్ను పట్టేశాను కోవాలి అంటాడు గౌతమ్. ఏయ్ నన్ను రాకాసి బాకాసి అన్నావంటే కొరికి చంపేస్తా అంటుంది కళ్యాణి. ఏయ్ రాక్షస పనులు చేస్తూ రాక్షసి అంటే కోపం వచ్చిందా? నిజమేలే, రాక్షసులను రాక్షసులు అంటే కోపం వస్తుంది కదా అని అంటాడు గౌతమ్. ఒరేయ్ ఇంకొకసారి నన్ను ఏమైనా అన్నావంటే డిక్కీలో నొక్కి చంపేస్తా అంటుంది. ఏంటే ఊరుకుంటుంటే రెచ్చిపోతున్నావు, నువ్వు చంపితే ఊరుకుంటాను మరి, నోరు తెరిచావంటే గీరుతా పొడుస్తా పెంట మొహందాన అంటాడు గౌతమ్. నేను కాదురా పెంట మొహం, నువ్వే గుడి ముందు అడుక్కునే వారి ఎంగిలాకులు ఏరుకునే మొహం అంటుంది కళ్యాణి. ఇద్దరు తిట్టుకుంటూ గుడికి వచ్చేస్తారు. కోపంగా ఒకరి ముఖం ఒకరు చూసుకోకుండా లోపలికి వెళ్ళి దర్శనం చేసుకుంటారు. అలివేణి ముందే చెప్పడంతో స్పెషల్గా వాళ్ళ చేత పూజ చేయిస్తారు పంతులు గారు. పూజ అయ్యాక పంతులు గారి పాదాలకు నమస్కరిస్తారు ఇద్దరు. శీఘ్రమేమ సుపుత్ర ప్రాప్తిరస్తు అంటూ దీవించిన దీవెనకు ఇద్దరు టక్కున ఒకరి ముఖం ఒకరు చూసుకుంటారు. దీంతో దీంతోనా దానికన్నా ఊరేసుకుని చావడం బెటర్ అనుకుంటాడు గౌతమ్. కళ్యాణి గౌతమ్ని చూస్తూ ఆ చూపేంట్రా పంతులు గారు అన్నారని వెధవ ఆలోచన చేశావటే కాఫీలో విషం కలిపేస్తా జాగ్రత్త అని మెల్లగా అంటూ కళ్ళతోనే వార్నింగ్ ఇస్తుంది కళ్యాణి. అంత లేదే, నేను చస్తే దయ్యమయ్యా నిన్నే పీల్చుకుని తింటా, అయినా నీకు నేను దగ్గర అవ్వడం ఏంటి, నువ్వే నాకు దూరంగా ఉండు పేడకంప మొహందాన అంటాడు గౌతమ్. ఒరేయ్ అంటూ వేలు చూపిస్తుంటే సరిగ్గా అప్పుడే పంతులు గారు వస్తారు. బాబు అమ్మ ఇదిగో ప్రసాదం, ఇక మీరు ఇంటికి వెళ్ళిపోవచ్చు అంటాడు పంతులు గారు. నమస్కారం చేసి ఇద్దరు ఇంటికి రిటర్న్ అవుతారు. కోపంగా ఇద్దరు చెరకు వైపు చూసుకుంటూ ఇంటికి వెళ్ళిపోతారు. అక్క అంటూ ఎదురు వస్తుంది చెల్లెలు విద్య. విద్య నువ్వెప్పుడు వచ్చావు అని అడుగుతుంది కళ్యాణి. ఇప్పుడే నాన్న అమ్మ కూడా వచ్చారు అంటుంది. పిన్ని బాబాయ్ కూడా వచ్చారా అంటూ ఆనందంగా లోపలికి వస్తుంది కళ్యాణి.
ఏంటి బావా అంత బాగుందా మా అక్క, అలా చూస్తూ ఉండిపోయావు అని నవ్వుతూ అడుగుతుంది విద్య. దాని మొహం రాక్షసులను చూసి ఎవరైనా భయపడతారు కానీ ఇష్టపడరు అని మనసులో అనుకుంటూ చిన్నగా నవ్వి, మీ అక్క కన్నా నువ్వే బాగున్నావు, ముందే నాకెందుకు కనిపించలేదు నువ్వు అంటూ కన్ను కొడతాడు గౌతమ్. నాకు సోప్ వేయాలని చూడకు బావా, నేను పడను అని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది విద్య. ఫ్యామిలీ ఫ్యామిలీ అంతా ఇలానే ఉంటారా అనుకుంటూ ఉండగా తప్పదు భరించాలి బ్రో అంటూ అక్కడికి వస్తాడు ఆర్య. నువ్వు అంటూ డౌట్గా చూస్తాడు గౌతమ్. మీ పెళ్ళి హడావిడిగా అయిపోయింది కదా, అందుకే నా గురించి మీకు తెలియదు. నా పేరు ఆర్య, కళ్యాణి వాళ్ళ నాన్నగారికి చెల్లెలి కొడుకుని, కళ్యాణికి బావని అంటాడు ఆర్య. నువ్వా, నువ్వే కదా అంటూ షాక్గా చూస్తాడు గౌతమ్. హా నేనే, ఆ పెళ్లి కాని పెళ్లి కొడుకుని అంటాడు ఆర్య. ఇంత దారుణంగా కొట్టుకుంటున్న వీళ్ళ ముందు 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 వీళ్ళ లైఫ్ ఎలా టర్న్ ఇస్తుందో వచ్చే భాగంలో చూద్దాం. ఈ స్టోరీ చదివి వెళ్ళిపోకుండా మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలపండి. అలాగే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్ ప్లీజ్. ఈరోజు స్క్రోలింగ్ అంత బాగా రాలేదండి, ఏమి అనుకోకండి ప్లీజ్.